బోధన్ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ మూడవ జిల్లా మహాసభ ఏసాల గంగాధర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీఆర్డీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడివయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఏ రమేష్ బాబు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మఠపతి గంగాధరప్ప, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి సిరుపాలింగం, గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జంగం గంగాధర్ తదితరులు హాజరయ్యారు. అనంతరం రెండవ మహాసభలో ఎన్నుకున్న కమిటీ కాలం పూర్తి కావడంతో రద్దు చేసి మూడవ మహాసభలో కొత్త కమిటీని 21 మందితో ఎన్నుకోవడం జరిగింది. జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఏ రమేష్ బాబు, జిల్లా అధ్యక్షులుగా గైని రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏసియాల గంగాధర్, జిల్లా కోశాధికారిగా రామ్ పటేల్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షురాలిగా కవితారెడ్డి, ఉపాధ్యక్షులుగా గోపాల్ వర్ని, నజీర్, సాలూరా సాయమ్మ, ఎడపల్లి నాగమణి, బోధన్ పట్టణం సహాయ కార్యదర్శులుగా గోపాల్ గౌడ్, బోధన్ రూరల్ మండలం సింగాడి లక్ష్మణ్, సాలూరా మండలం Bhanu, Nizamabad town Lakshmi, Nizamabad rural committee సభ్యులుగా శ్రీనివాస్, బోధన్ మండలం నే హల్ బోధన్ టౌన్ గంగారం పోతంగల్ మండలం జి శ్రీనివాస్, కోటగిరి మండలం సాయిలు, ఎడపల్లి మండలం పెంటా సాయిలు, రేంజల్ మండలం కుమార్, నవపేట్ మండలం పల్లికొండ చింటూ, బోధన్ మండలం తదితరులను ఎన్నుకోవడం జరిగింది. ఈ కొత్త కమిటీ రాబోయే 3 సంవత్సరాల కాలం కోసం పనిచేయటం జరుగుతుందని, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగుల హక్కుల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ పథకాలు అమలులో వారికి అందించడంలో అనేక విషయాలలో తోడ్పాటు అందిస్తామని తెలిపారు.